మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాలలో ఎన్నికల నేపథ్యంలో శనివారం నుండి సోమవారం వరకు రవాణా రాకపోకలు ఎక్కువయ్యాయి. ఎవరికి వారు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఇతర ప్రాంతాల నుండి సొంత ఊర్లకు వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటింగ్ శాతం పెరిగింది. దీంతో ఏపీలో ఈసారి ఎవరు గెలుస్తారు అన్నది ఆసక్తికరంగా మారింది. పల్నాడు ప్రాంతంలో కొన్ని చెదురు ముదురు ఘటనలు చోటు చేసుకున్నాయి. నరసరావుపేటలో వైసీపీ, టీడీపీ పార్టీల కార్యకర్తలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకున్నారు. ఇదిలా ఉంటే విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై భారీగా రద్దీ నెలకొంది. ఓటు వేసేందుకు హైదరాబాదు నుంచి ఏపీకి వెళ్లిన వారంతా తిరుగుపయాణమయ్యారు. దీంతో చౌటుప్పల్ వద్దనున్న పంతంగి టోల్ ప్లాజా వద్ద భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఏపీతో పాటు కోదాడ, ఖమ్మం నుంచి ఓటర్లు అధిక సంఖ్యలో హైదరాబాద్ వస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటర్లు ఈసారి చైతన్యవంతంగా పోలింగ్ లో పాల్గొన్నారు. సాయంత్రం అయినా గాని క్యూ లైన్లో చాలామంది జనాలు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన రెండు ఎన్నికల కంటే ఈసారి అత్యధికంగా ఓటింగ్ శాతం నమోదు కానున్నది అని అంటున్నారు. ప్రధానంగా రూరల్ ప్రాంతాలలో ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. జూన్ నాలుగో తారీఖు ఫలితాలు వెలువడనున్నాయి. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.